జీవితంలో ఒక్కసారి కూడా ఒక్కరు కూడా మమ్మల్ని ఇక్కడ చర్చికి రండి, మా యేసు నమ్ముకోండి, మా బైబిల్ గురించి తెలుసుకోండి అని ఒక్కరు కూడా మమ్మల్ని అడగలేదు అని స్ట్రాంగ్ గా చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? అందరూ అడిగారా? ఓకే, ఎందుకంటే పక్కనే చర్చి ఉంది, ఎవరు ఎప్పుడు ఎక్కడ దొరికితే మత మార్పిడి చేద్దామా అని చెప్పేసి కాపు కాసుకొని ఉన్న బ్యాచ్ ఉంది కదా. సరదాగా చర్చికి రండి, యేసు గురించి తెలుసుకోండి, బైబిల్ గురించి తెలుసుకోండి అని అడిగే వాళ్ళు ఉన్నారు కదా. ఓకే, ఇక్కడ ఉంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళంతా టచ్ చేశారా? టచ్ చేశారు, ఓకేనా? ఇక్కడ ఉన్న పిల్లల్ని చూస్తుంటే చిన్న చిన్న పిల్లలందరూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పేసి ఆడపిల్లలు వీళ్ళందరినీ వీళ్ళ ప్రవాహం చూస్తూ ఉంటే మేము ఒక 10 సంవత్సరాల్లో ఈ పాషాండ మతము ఈ దేశం నుంచి పోతుందని అనుకుంటున్నా. వీళ్ళని చూస్తే ఇంకా తొందరలోనే పోయేటట్టు ఉంది అనేది కన్ఫర్మ్ అవుతుంది. చాలా ఉత్సాహంగా ఎనర్జెటిక్గా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ వాళ్ళ చెట్టి పిల్లలు ఎప్పుడు ఇలాగే ఉంటారు కదా. ఎందుకంటే ఇది మామూలు మట్టి కాదు, అల్లూరి సీతారామరాజు గారు జన్మించి తిరిగిన ప్రదేశం ఈ మట్టిలో ఉంది. ఈ మట్టి యొక్క రక్తం వారసత్వం ఇక్కడ ఉన్న ప్రతి పిల్లల నర నరాన ప్రవహిస్తుంది రక్తం. వాళ్ళని మార్చడం సాధ్యమవుతుందా? వీళ్ళ వల్ల అవుతుందా? అది.